మనసు శత్రువు కాదు, దేవుడిచ్చిన అద్భుతమైన పరికరం. మనసు ప్రపంచంలో అత్యంత అందమైన యంత్రం. ఇంత సంక్లిష్టమైన, శక్తివంతమైన ప్రతిభతో నిండిన పరికరాన్ని ఇప్పటి వరకు శాస్త్రం తయారు చేయలేకపోయింది. మనసు మీకు దేవుని బహుమతి. మనసును శత్రువుగా చూడొద్దు. మీరు మనసుతో యుద్ధం చేస్తే మీరు ఇప్పటికే నిర్ణయం చేశారు, ఇది తప్పు. మీ దృష్టి మూసుకుపోతుంది, లోతుగా గమనించలేరు. శత్రువుని చూడటంలా చూస్తారు, దూరంగా ఉంటారు. మనసును ప్రేమతో గమనించండి. మనసును పక్షపాతం లేకుండా చూడండి. ఆకాశంలో మేఘాలు అందంగా కనిపిస్తాయి. మన ఆలోచనలను కూడా అలానే చూడండి. చెట్లపై పువ్వులు పూయడం అందంగా ఉంటుంది. లోపల ఆలోచనలు పుట్టడం కూడా అందమే. నది సముద్రానికి పరిగెత్తడం అందం ఉంటుంది. ఆలోచనలు ఎక్కడికో పరిగెత్తడం కూడా అందమే. మనసుపై ప్రేమతో, గౌరవంతో చూస్తే మాత్రమే నిజమైన గమనిక జరుగుతుంది. గమనిస్తున్నంతకాలం మనసు మెల్లగా నిశ్శబ్దం వైపు మారుతుంది. మీరు చూస్తూ ఉంటే ఆలోచన వస్తుంది, మీరు చూస్తారు. అది పోతుంది, మీరు చూస్తారు. వెంటనే మరో ఆలోచన రాదు. అక్కడే ఒక ఖాళీ ఏర్పడుతుంది. ఆ గ్యాప్ NoMind, thoughtless stage. మొదటి జ్ఞానం. ఆ గ్యాప్లో నిజమైన నిశ్శబ్దం ఉంటుంది. ఈ విరామాలలో మనస్సు ఆగిపోతుంది. లోపలి ఆకాశం స్పష్టమవుతుంది. ఒక కొత్త కాంతి కనిపిస్తుంది. ప్రపంచం పారదర్శకంగా మారుతుంది. ఇది మొదట అరుదుగా వస్తుంది. కొద్దిగా సేపే ఉంటుంది. మళ్ళీ ఆలోచనలు వస్తాయి. కానీ ఈ చిన్న నిశ్శబ్ద క్షణాలే జ్ఞానోదయం, సమాధికి మొదటి రుచి. ఆలోచన, నిశ్శబ్దం రెండు అందమైనవి. మీరు ఇప్పుడు ఆలస్యాలు, గ్యాప్ లేక్ మాకు కావాలి అని కోరుకుంటే మళ్ళీ మైండ్తో యుద్ధం మొదలవుతుంది. మేఘాలు అందమైనవి, సూర్యకాంతి కూడా అందమైనది. ఎంచుకోవద్దు. ఎంచుకోకుండా దూరంగా నిలబడి ఏమి వస్తే దానిని చూస్తే ఆలోచనలు అందమే. ఆలోచనల మధ్య నిశ్శబ్దము అందమే. నిశ్శబ్దం బలవంతంగా రాదు, అది జరుగుతుంది. ధ్యానం అంటే సృష్టించడం కాదు, ధ్యానం అంటే ఆమోదించడం. మనసు వచ్చిన వస్తుంది సరే, నిశ్శబ్దం వస్తుంది సరే, మీరు కేవలం సాక్షిగా ఉండాలి.